హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel Durga and Anshu vlogs. ఈరోజు వీడియో ఏంటో అనుకుంటున్నారా? ఇప్పుడు మేము మ్యాంగో పచ్చడి అయితే పట్టబోతున్నాం. అదే మామిడికాయ పచ్చడి అదైతే పట్టబోతున్నామండి. ఇప్పుడైతే దీన్ని ముక్కలు కొట్టేయడానికైతే గుంటూరు తీసుకొని అయితే వెళ్ళబోతున్నాం. లాస్ట్ ఇయర్ మన ఫస్ట్ అయితే లాంగ్ వీడియో అయితే ఈ మామిడికాయ పచ్చడితోనే స్టార్ట్ అయింది. అదైతే నేనే పట్టాండి. అప్పుడు మా అమ్మ ఇంట్లోనే ముక్కలు కొట్టింది. ఆ ముక్కలు కొట్టి అది అంటే మాకు మంచిగా కత్తి పెట్టలేకపోయేసరికి మా అమ్మ ముక్కలు కోసి కోసి చెయ్యి అంతా కోసేసుకుంది. ఇంక ఈ ఇయర్ అదంతా ఎందుకులే అని ఈసారి అయితే మేము గుంటూరు అయితే పంపిస్తున్నాం. ఆ ముక్కలు కొట్టించుకొని వచ్చినాక మీకైతే మేము మామిడికాయ పచ్చడి ఎలా పడతామైతే చూపిస్తాను. పోయినసారి ఏంటంటే మెంతులు ఆవాలు అన్నీ ఏపైతే మంచిగా పట్టామండి. ఈసారి అయితే అన్ని ఇన్స్టాంట్గా పెట్టేస్తున్నాం. ఇప్పుడు ఒకరిని చూపిస్తాను. మక్క మళ్ళీ వచ్చింది. అంటే మనోజ్ హర్ష ఉన్నారు కదా, ఈ రోజున మనోజ్ని అయితే తీసుకెళ్తానికైతే వచ్చింది. వాడికి ఏదో క్లాస్ ఉందంట, ఇక దానికోసం అయితే ఇద్దరిని తీసుకెళ్దాం అనుకుంది. కాకపోతే రేవాంశ్ అయితే వాళ్ళు అయితే ఉండలేడండి, అందుకని హర్షాన్ని వదిలేసి అయితే మనోజ్ని అయితే తీసుకెళ్ళింది. హాయ్ చెప్పు మాయ్.
హాయ్ అండి.
హర్ష రేవాంశ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
అదే చదివినాడు.
బోమన్ను అమ్మో
కాయేమో పలసన, కండ పలసన, పెంకు మందం పచ్చడి చాలా ఉంటది.
బాగా
అవును.
అని చదువుతున్నాడు.
నిజమే ఆ మాట.
మరి ఏం తెగిద్దో మాకు కూడా కత్తి పెట్ట.
ఎంత సినిమా?
15 రూపాయలు.
తీయడానికైతే తీసుకొని వెళ్తున్నామండి. ఇప్పుడు వీటిని మొక్కలు కొట్టించినాకైతే మీకు చూపిస్తా. ఇప్పుడు మక్కకైతే నేను హెయిర్ కట్ చేయబోతున్నాను. ఎప్పటి నుంచో అడుగుతుందండి, ఇప్పుడైతే చేస్తున్నాను. ఇప్పుడైతే చూపిను ఎలా చేస్తున్నా అని. చేసినాక నేను చేసిన హెయిర్ కట్ షేప్ వచ్చిందో లేదో మీరైతే కామెంట్ చేయండి. ఇప్పుడైతే నేను తనకి హెయిర్ కట్ చేయబోతున్నా. ఏ హెయిర్ కట్ కావాలి మా?
Step cutting.
నాకు వచ్చా, బాగా చేస్తాను నేను.
చేస్తా, బాగానే చేస్తా.
మరి కొంచెం పెద్దగా చెప్పమా, ఎందుకు మా అలా చిన్న
బాగా చేసిద్దండి.
ఇప్పుడు మక్క అయితే చేయబోతున్నాను. చేసినాక షేప్ ఎట్లా వచ్చింది, మంచిగా వచ్చింది లేదా మీరు కామెంట్ చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మా అక్క ప్రతిసారి నా దగ్గరే కట్ చేయించుకునిద్ది. అంటే 2-3 డేస్ తర్వాత అయితే ఇంకా బాగుండిద్దండి చూడటానికైతే, తనకైతే నచ్చిద్ది. ఇంకా తనకు నచ్చింది కాబట్టి ఎప్పుడు నా చేతే కట్ చేయించుకునిద్ది. అలానే నేను చేసిన హెయిర్ కట్ కూడా తనకైతే బాగా సెట్ అయిద్ది. ఎప్పుడైనా మీకు ఈసారి మా అక్కే వచ్చింది కదా, అప్పుడైతే చూపిస్తాను తన హెయిర్ ఎట్లుంది ఏంటి అనేది. ఇంక ఇలా హెయిర్ కటింగ్ అయితే అయిపోయిన తర్వాత మేమైతే కిందకి వెళ్ళిపోయామండి. ఇంక అప్పుడే మా నాన్న అయితే ఇలా మామిడికాయలన్నీ ముక్కలు అయితే కట్ చేసుకొని తీసుకొచ్చాడు. ఈ ముక్కలతో ఇప్పుడైతే మనం ఒక మంచి ఆవకాయ అయితే పెట్టబోతున్నాము. అంటే ఇక అక్కడే శుభ్రంగా కడిగేసి తుడిపించుకొని అయితే ముక్కలు అయితే కట్ చేశారండి. మేమైతే ఏం తీసుకెళ్ళలేదు. ఇక ఇంటికి వచ్చినాక మా అమ్మ అయితే ఇక్కడ శుభ్రంగా అయితే ఇలా క్లీన్ చేస్తుంది. జీడి ఉండిద్ది కదండి, ఆ జీడి అయితే మనం తీసేయాలండి. జీడి అలానే ఇంకా లేయర్ లాగా వైట్గా పొట్టు ఉండిద్ది. ఆ పొట్టు తీసేసి శుభ్రంగా ముక్కలను అయితే ఇట్లా కండవా తీసుకొని అయితే తుడుచుకుంటుంది. జీడి అయితే చిన్నపిల్లలు తినకూడదంట. మేమైతే వెంపటిని వీటిని తీసి అయితే బయట అయితే పడేసాము.
ఎందుకు అయితే మీరు కామెంట్ చేయండి. మా అమ్మ అయితే చీడి అయితే చిన్నపిల్లలు తినకూడదని చెప్తానే ఉంది. ఇక్కడ ముక్కలన్నీ కొలతలు కొలుస్తున్నారండి సోలగిద్దడితో. సోలగిద్ద చిన్నమ్మ, సోలగిద్దనా?
సోల సోల
సోలతో అయితే ఇక్కడ ముక్కలన్నీ ఇలా మొత్తం క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే ఇక్కడ మంచిగా అయితే కొలిచి మళ్ళీ వేరే దాంట్లో బొచ్చులు అయితే వేసుకుంటున్నారు. మా వాడి దెబ్బకి ఈసారి అన్నీ ప్యాకెట్లే, ఏమి మిక్సీ అయితే పట్టట్లేదు. పోయినసారి మిక్సీ సరిగ్గా పట్టించుకోలేదని ఈసారి అన్నీ అయితే ప్యాకెట్లు తెచ్చుకున్నారు. ఏ రేవాంష్, ఇగో ఇక్కడ మా వాడు కూర్చొని చూస్తున్నాడు. ఉప్పు మిక్సీ అయితే వేయటానికి ఎంత
సోల పడి ఎంత పడింది?
3 అర్షాలు సోలబడి సగం వెయ్యి సోలకి.
సగం వేసుకుని
ఎంత చిన్న కొలత?
3 అరసోడు సోల మీద అరసోడు.
3 సోల మీద అర్షాలు, మానికి అర్షాడు కాడికి ఇక్కడ ఉప్పు అయితే మిక్సీ వేస్తున్నారండి.
3 మానికలు మానిక అర్షాడు కాడకి.
నాకైతే కొలత పెద్దగా తెలీదు, వాళ్ళు చెప్పినట్టయితే చెప్తున్నా. 3 మానికలు అయితే అయినాయి అంట. 3 అర్షాలు అయితే ఉప్పు అయితే వేస్తున్నారు.
గిన్నెలో మొత్తం తిరగదు, మొత్తం తిరగదు.
మానికి అర్షాడు కాడికి ఉప్పు అయితే మిక్సీ వేస్తున్నారు. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసి అయితే ముక్కలు అయితే కలుపుకుంటున్నారండి. ఇట్లయితే ముక్క గట్టిగా ఉండిద్ది, మెత్తబడదని అయితే ఫస్ట్ అయితే ఇట్లా ఆయిల్ అయితే వేశారు. అంతేనా దేవ్ గారు?
పోయినా దాంట్లో
Good boy. Mixie పట్టిన ఉప్పు ఆయిల్ అంతా బాగా ముక్కలకు పట్టేలాగైతే ఇలా కలుపుకోవాలి.
వండగాడిది కలిపేసిపో.
పిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం గజిబిజిగా అలానే కొంచెం గోలస్తా ఉండిద్ది, ఏం పట్టించుకోమాకండి. లాస్ట్లో మీకైతే మొత్తం కొలతలు అయితే కనుక్కొని మళ్ళీ అయితే చెప్తాను. వీడియో అయితే కంటిన్యూ చేస్తా చూస్తూ ఉండండి. ఆ పిండి ఎంత వేసుకోవాలి చిన్నమ్మ 3 మానకలకి?
సోల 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 గిద్దెడు పడింది.
సోల గిద్దుడా?
సోల మీద ఒక గిద్దెడు ఆవు పిండి.
గిద్దన్నర కాడకి ఆవపిండి.
మానికి గిద్దన్నర కాడికైతే ఆవు పిండి అయితే వేసుకోవాలండి. ఇక్కడ సోల గిద్ద అయితే ఆవు పిండి పట్టిద్ది. కొలుచుకుంటున్నారు. వచ్చింది. ఇక వీటిని అయితే కొంచెం బరగ్గా వచ్చింది కాబట్టి దీన్ని మళ్ళీ మిక్సీ పట్టుకుంటాం. కొలుచుకుంటున్నారు సోలతో.
నూనె పోయిద్ది.
నూనె ఉందమ్మాయి, సిమ్స్ ఉందండి.
100 గ్రాములా?
50 గ్రాముల 100 గ్రాముల 50 గ్రాములు.
మిక్సీ పట్టుకున్న ఆవు పిండి కూడా ఇందులో అయితే వేసేసుకుంటున్నారు. ముక్కలు కలపగా మిగిలిన ఆయిల్ అయితే ఇందులో పెట్టుకున్నామండి. ఇక ఇవన్నీ ఒకేసారి కలిపి అయితే మళ్ళీ ముక్కలు అయితే కలుపుతాం. ఉప్పు ఆవు పిండి అయితే వేశారు. మెంతి పిండి అయితే గిద్ద తీసుకున్నారండి. 3 మానకలకి గిద్ద మెంతి పిండి అయితే తీసుకున్నారు.
గిద్ద పోద్దాంలమ్మా, ఎక్కువైద్దాం ఆ ప్యాకెట్ పోతే.
వద్దులే.
నేను
గిద్ద కాదండి, గిద్దన్నారంట. గిద్దన్నారేనా? 3 మానకలకి గిద్దన్నర మెంతి పిండి అయితే వేశారు.
సరే ఏం
ఏమేశారు?
మేము కారం అయితే 3 మ్యాంగో మిర్చి పౌడర్ అయితే యూజ్ చేస్తున్నాం, హాఫ్ కిలో ప్యాకెట్.
అమ్మమ్మ పడింది.
తీరా కళ్ళు పడికి
అరుద్దమ్మా.
కారం ఎన్నిసార్లు?
సాలు మూడు సాల మీద అరకేజీ.
3 అర్షాలు సాలే సగం.
సగమా?
అరసాడికి ఆడకు.
మెంతి పిండి కారం చెరుస అదే సమానంగా వేయాలా? అది కూడా అంతే కదా, సోలా 3 సోళ్ళేగా.
నూనె తీరా నూనె
మెంతి పిండి అని సగం వేస్తామంటే
మెంతి పిండి కదా, ఆవు పిండి.
రా.
సోలన్నర కారం అయితే వేసుకుంటున్నారు. ఆవు పిండి అను కారం అయితే సమానంగా వేసుకుంటున్నారు.
చాలే.
ఇది అటు పెట్టుకోవాడు.
3 అరసాళ్ళ కారము, 3 అరసాళ్ళ ఆవు పిండి, గిద్దన్నర మెంతి పిండి, ఉప్పు కూడా అంతేనా? 3 అరసాళ్ళేనా? 3 అరసాళ్ళ ఉప్పు, 3 మానికల ముక్కలకి.
ఇదిలే
కేజీ అయితే ఆయిల్ వేసుకుంటున్నారు. ఆయిల్ కేజీనా?
300 అయింది.
మరి నరికే అసలు అవి మన వల్ల కాదు ముక్కలు.
గుంటూరు పంపించానమ్మా.
నరికితే 300, కాయలు 300,
600
100.
పచ్చడి
పచ్చడి. మరి దినుసులు అవన్నీ పట్టి రాత్రి 1000 రూపాయలు కారానికి గుంటూరు వస్తా తెచ్చా,
1000 రూపాయలు మొత్తం. అరే ఘాటు వస్తుంది, అటు వెళ్ళిపో రేవాంష్, వెళ్ళిపో, ఘాటు వచ్చింది ఉండు.
అటు వాడు కళ్ళల్లో
కారానికి కూడా తెచ్చా. అవి కూడా తెస్తే రోజులు వేస్తారంటే
చేయమండిద్ది ఉంచనమ్మా. బ్లౌజ్ వేసుకో.
నూనె పడితే వచ్చి
మామూలుగా మనం కొట్టిద్దాం, కాయలు ఉండి కొట్టిద్దాం అనుకున్నా అందరు కొట్టియట్లేదంట.
ఎందుకు కొట్టిరా?
అందరు ప్యాకెటే వాడుతున్నారంట.
3 మ్యాంగో మిర్చి పౌడర్ వాడుతున్నారా?
నీ మొహం వస్తుంది. ఈ కారాలు దేనికి?
కేపీలేదమా?
ప్యాకెట్ కారం బాగుంటుంది అంటలే.
నీ మొహం బాగా వస్తుంది.
ఆహా.
ఏం బాగా వస్తుంది?
ఎట్ట మరి
నేను తెప్పించి నేను కోటేశ్వరం తెచ్చింది అసలు వీటికన్నా కూడా మనం కొట్టించిన
ఆయిల్ కూడా వేసారండి. కొంచెం ఆయిల్ వేసి అయితే మళ్ళీ కలుపుకుంటున్నారు. రేవాంష్ స్పైసీగా ఉంది, వెళ్ళిపోయి,
కేజీ
ప్రస్తుతానికి అదే.
ఘాటుగుంది.
అది సారదు రేపు పావు కిలో పోయినా
రేపు ఏం పావు కిలో ఇంకా కేజీ పట్టిద్ది.
2 కేజీలు పట్టిద్దా?
రెండా?
3 మానికలు ముక్కలు నీకు కేజీ అటు సరిపోద్ది.
3
మీరు 2 కేజీలు కూడా సాలినా ఆశ్చర్యపడాలి మీరు.
విన్నారుగా, 3 మానికలకి 2 కేజీ ఆయిల్ అయితే పట్టిద్దంట.
ఓ ప్యాకెట్ తేనా? ఎప్పుడు పోయిను?
మూడో రోజు కలుపుతామే, ఆ రోజు పోయాలి, ఇప్పుడు కాదు. ఇప్పుడు వచ్చేది ఒక ప్యాకెటే పోసుకునేది.
మూడో రోజు ఇంకో ప్యాడ్ పోసుకుంటారా?
ఏడ సరిపోద్ది నీకు అసలు? అది ఒక మూలకు కూడా రాదు. ఇంకో ప్యాకెట్ పోసినాను.
నేను 10 మానికలైనా పట్టేసి అలవాటు బాగా పెదనాన్న తింటాడు వాళ్ళు ఎక్కువ 4-5 మాని
అలవాటుగా. ఫస్ట్ అసలు పచ్చడితోనే ముద్ద తింటారు, తర్వాత కూరలోకి వెళ్తారు.
అంతే
మా ఆయన అంతే, పచ్చళ్ళే అసలు కూరల కన్నా పచ్చళ్ళే ముందు పచ్చడితో ముద్ద తిన్నా కూర అంటాడు.
పచ్చడితోనే పెదనాన్న కూడా. పోయి. నీకు ఈ నూనె కొంచెం పొడి పొడిలాడుతూ ఉంటుంది ముక్క, రేపటికి ఊరిద్ది చూడు, నూనె పైకి వచ్చిద్ది.
ఫస్ట్ అంతా నూనె వేయకూడదా?
రేపు మూడో రోజున కలుపుతాం మళ్ళీ. ఆ రోజున నూనె ఇంకెంత పట్టిద్దో పోసుకొని ఉప్పు చూసుకొని, ఉప్పు సాలపోతే ఆ రోజు కొద్దిగా కలుపుకొని ఇంకా డబ్బాలో పెట్టుకున్నాం. అది
ఉప్పు కారాలు అన్నీ చూసుకొని.
ఇంకా అసలు ఆ ప్యాకెట్ ఇంకో ప్యాకెట్ అయినా చాలదు.
ఇంకొక ప్యాకెట్ తెస్తాలే,
తీసురా ప్యాకెట్ రేపు మూడో రోజున.
రేపు తెస్తాలే. ఒకటి సరిపోద్ది లేదు కూడా ఇందాకే
పోయిన సంవత్సరం బట్టి గుర్తులేదమ్మా.
నిన్న కూర ఇవాళ గుర్తుంటుందా?
కేజీ మానికి కేజీ ప్యాకెట్ పట్టిద్ది మానికి.
నేను 2 కిలోలు పోసాను.
లెక్క నూనె కూడా.
పోయినసారి నేనే కలిపింది, మా అమ్మ చెయ్యి అంత కోసుకుంది.
మీరు దెబ్బ భయం పుట్టి పంపించేస్తున్నారే.
నీరుడు చెయ్యి అంతా కోసుకున్నా, మామిడికాయలు కట్ చేయడమేమో కానీ పొద్దున మొదలు పెడితే అసలు కాయ కట్ చేయడమే 3-4 గంటలు పట్టింది.
అవును.
కోసి కోసి కోసి.
అంతే మరి.
ఉషి పోస్తామా?
ఉంచిపోయి పోయమ్మా.
ఎరగలేదు పోయి అన్నం పట్టు అని అన్నీ అడుగుతున్నాడే.
ఆంపెట్టు అన్నీ అడుగుతున్నాడు. బొజ్జో పెట్టు.
ఇంకెన్ని పాయలు చూడు.
రేవాంశకి నిద్ర వచ్చిందా?
అయిపోయినాయి.
దొంగోడి కింద దాన్ని నిద్రపోయాడు.
అయ్యి
ఇందులో అయితే మా అమ్మ ఎల్లుల్లి రూపాయలు కూడా వేస్తుంది. అంటే కొన్నే వేసుకుంది లేండి, ఇందాక కొన్ని వేసింది. మూడో రోజు మళ్ళీ ఇంకోసారి కలుపుతాంగా, ఆ రోజు వేయొచ్చులే అని అయితే మేము కొన్నే వేస్తున్నాం. ఎందుకంటే మా అమ్మ చిన్నులపాయలు వలవడం మర్చిపోయింది, ఇంక ఇప్పుడు ఎందుకులే తర్వాత రోజు కలపొచ్చులే అని. ఇక ఇంకేం మొలవల, మా వాడు కూడా ఇసుకిస్తున్నాడని. మళ్ళీ మూడో రోజు అయితే మనం ఇంకోసారి ఉప్పు కారాలు చూసి కలుపుకుంటాం కదండి, ఇక ఆ రోజు ఏమైనా తగ్గితే ఆ రోజు మళ్ళీ అయితే కలుపుకోవచ్చు. పచ్చళ్ళు అన్నిట్లో కన్నా మామిడికాయ పచ్చడే మనం ఈజీగా అయిపోద్దండి. అన్నీ ప్రిపేర్ చేసుకుంటే 2 నిమిషాలు పచ్చడి కలిపేసుకోవచ్చు. మన ఇక్కడ మన తెలుగు వారి ఆవకాయ రెడీ. కలర్ చూసారా? అంతే అండి, మన ఆవకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయినట్లే. ఇక దీని మీద అయితే ఒక మూత అయితే పెట్టుకొని క్లాత్ అయితే కప్పుకొని 3 డేస్ అయితే దీన్ని కదలనీయకుండా అంతే ఉంచుకోవాలి. 3 డేస్ తర్వాత అయితే మళ్ళీ ఇందులో ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇదిగోండి మన ఆవకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. 5-5 నిమిషాల్లో కలిపేసుకోవచ్చు, అన్నీ ప్రిపేర్ చేసి ఉంచుకుంటే. ఈసారి అయితే మేము ఇన్స్టాంట్గానే పెట్టేసాము పచ్చడి అయితే. కాకపోతే ముక్కలు కొట్టడం అయితే లేట్ అయింది, గుంటూరు వెళ్ళి కొట్టించుకురావాలి కదా. ఒక కాయ చిన్నదైనా పెద్దదైనా ఏ కాయ అయినా కాయ అయితే 5 రూపాయలు అంట. 300 కాయలు అయితే కొట్టడానికి ఇంకో 300 అయింది. ఇంట్లో అయితే మిరగాయలు ఉన్నాయండి, కాకపోతే పిల్లలతో కుదరక మా అమ్మ అయితే కారం అయితే ఏమి కొట్టించలేదు. అందుకే కారం కానీ మెంతిపిండి కానీ ఆవుపిండి కానీ అన్నీ కొనుక్కొచ్చేసింది. ఈసారి అయితే ఇంట్లో ఏం చేయలే, మా వాడితో అంతా గజిబిజి గజిబిజిగా ఉండిద్దని ఇన్స్టాంట్గా అయితే మేము ఇవాళ ఆవకాయ పచ్చడి అయితే పట్టాం. Summer special ఆవకాయ మీ ఇంట్లో పట్టారా? కామెంట్ చేయండి. మీరు ఇంతే చేస్తారా? ఎవరైనా ఇంతే చేస్తారు. కాకపోతే తెలంగాణ వాళ్ళు అయితే ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తారు, మనమైతే వెయ్యం. ఫస్ట్ నేను ఉప్పు కారం అయితే చూస్తున్నాను.
చాలలేదు అనుకుంటే అప్పుడు ఇంకో ప్యాకెట్ పోసుకుంది.
ఆవు పిండ గుజ్జు సరిపోతే ఇంకో ప్యాకెట్ ఆవు పిండి వేసుకోవాలా.
అప్పుడు పోసు.
ఉప్పు కారాలు అవన్నీ. మూడో రోజు అయితే ఉప్పు కారాలు గుజ్జు సరిపోతే ఆవు పిండి ఆయిల్.
ఉప్పు కారం అవసరం అప్పుడు.
ఉప్పు కారం సరిపోయిద్దా? ఒకవేళ సరిపోతే ఉప్పు సరిపోతే ఉప్పు.
చాలు కరిగిపోద్ది కొలతగా.
వాడికి ఇవన్నీ పోయారు.
<laughs>
ఆంధ్ర వచ్చినాయా?
అన్ని టేస్ట్లు వేరు వేరుగా, నూనె టేస్ట్, ఉప్పు టేస్ట్, కారం టేస్ట్ అన్ని విడివిడిగా తెలుస్తున్నాయి. కలవాలి,
కలవాలిలేరా, రేపు కల్లా నూనె పైకి ఊరిద్ది చూడు, గుజ్జ కనపడుతుంది రేపు వచ్చి
కలవాలి. అవును, ఉప్పు కొంచెం ఇంకా కొంచెం కరగాలి. ఉప్పు సరిపోయింది, అన్ని ఉప్పు కారం అన్ని ఘాటు బాగానే ఉన్నాయి.
రేపు ఆగి ఎల్లుండి కలుపుతాం కదా.
అవును
అది ఎల్లుండి.
సరిపోయింది. ఇది పెట్టి క్లాత్ కప్పు మూత అయితే వేసేసాం.
కానీ బాబు.
నా చేతిలో ఉందండి క్లాత్ తీసుకురా. కొంచెం పైకి పెట్టమా, పై అరమారులో ఏమైనా ఖాళీ ఉంటే. కట్ట అవసరం లేదా, జస్ట్ వేస్తే చాలా. నైట్ అయిపోయేసరికి అయితే వీడియో క్లారిటీ అయితే కొంచెం మిస్ అయింది, ఏమనుకో మాకంటే కొంచెం అడ్జస్ట్ అయితే మన వీడియో అయితే పూర్తిగా చూడండి అండి. ఇక్కడితో వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఇదండి మన ఆవకాయ స్పెషల్ వీడియో. ఇక్కడ వరకు మన వీడియో నచ్చితే మాత్రం మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తా. బాయ్ అండి. ఇంకా ఇది వచ్చేసి థర్డ్ డే అండి. ఇక దీన్ని అయితే బయటికి తీసి కలుపుతున్నారండి. ఆయిల్ అంతా పైకి తేలిద్ది కదా నొరగొచ్చి, దాన్ని అయితే కింద నుంచి పై వరకు అయితే ఒకసారి అయితే బాగా మిక్స్ చేశారు. ఇక తర్వాత అయితే ఉప్పు కారం పట్టిందా లేదని అయితే నాకు కూడా టేస్టింగ్కి ఇచ్చారండి. నేనైతే చూసి అయితే ఫస్ట్ అయితే సరిపోయిందని చెప్పాను. తర్వాత కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేశారండి. చెప్పారు కదా ఇంకో ప్యాకెట్ పట్టిద్దని, ఆ ప్యాకెట్ అయితే చూసుకొని వేసుకోవాలండి. ఇక ఆయిల్ యాడ్ చేసినాక ఏంటంటే కొంచెం ఉప్పు కారం అయితే సప్పబడింది. ఇక దీంట్లో అయితే కొంచెం ఉప్పు కారం కూడా అయితే కలిపారు. ఇక నేను ఆ బిట్ అయితే తీయలేదు. అలానే ఇక్కడ చిన్నులపాయలు దంచి అయితే అంటే మిక్సీ పట్టి అయితే చిన్నులపాయ తొక్కు కూడా అయితే ఇందులో అయితే వేసుకున్నారు. వేసి అయితే ఒకసారి అయితే మొత్తంగా కలుపుకున్నారు. అంతే, మన ఆవకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయినట్టు. అబ్బా, తెలుగు వాళ్ళకి ఆవకాయ అంటే ఇష్టం లేకుండా ఉండిద్దా చెప్పండి. నాకైతే వీడియో చూస్తున్నా కూడా నోట్లోంచి నీళ్ళు వస్తున్నాయి, ఎప్పుడెప్పుడు ఈ వేడి వేడి అన్నలు ఈ ఆవకాయ వేసుకొని తింటానా అని. నేను ఈ ఆవకాయ పట్టిన రోజే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నా.